బాహుబలిలో ప్రభాసులాగా అంటే బాహుబలిలో లాగా అనుకుంటారు లేకపోతే ఇంకో సినిమాలు ఇంకోటి అనుకుంటారో నాకు గుర్తులేదు అది ఒక ప్రశ్న రెండోది ఏదో పోలవరం ఏదైనా చెప్పండి రాజధాని అందుబాటులోకి రాలేదు ఐదేళ్ల కాలంలో రాజధాని అందుబాటులోకి రాలేదు కొన్ని తన దానికి వెళ్ళినా రాజధాని అందుబాటు మా పాలసీ చెప్పాం కదబ్బా వెరీ క్లియర్ నేను మరొకసారి చెప్తున్నా మీ అందరి సమక్షంలో రాష్ట్ర ప్రజానీకానికి మూడు ప్రాంతాలు మనవి ఒకటి రాయలసీమ ఉత్తరాంధ్ర కోసలాంధ్ర మూడు ప్రాంతాలు అంతకుముందు నాలుగు ప్రాంతాలు తెలంగాణ ప్రాంతాల విభేదాల వలన ఉద్యమాలు జరిగాయి తెలంగాణలోనే మొత్తం అంతా కూడా అన్నీ పెట్టడం వలన తెలంగాణ నుంచి మేము విడిపోయేటప్పుడు ఏమీ తీసుకు వెళ్ళలేకపోయాము దిస్ ఈజ్ ద ఎక్స్పీరియన్స్ ఆ ఎక్స్పీరియన్స్ను గుర్తుపెట్టుకొని రాబోయే కాలంలో తరతరాలుగా జరిగే కాలంలో రాయలసీమ వాళ్ళు రాయలసీమ బాధపడుకోకుండా ఉత్తరాంధ్ర వాళ్ళు మాకేమీ జరగలేదనుకోకుండా అలాగే ఆంధ్ర వాళ్ళు మాకేమీ జరగలేదు అనుకోకుండా మూడు చోట్ల మూడుని ఏర్పాటు చేయాలనేటువంటి ఒక మంచి దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం వాళ్ళకి చూపించారా అని అడుగుతున్నాను చూపించడానికి న్యాయస్థానాల్లో ఉంది కదబ్బా న్యాయస్థానంలో స్టేలు ఉన్నాయి చూద్దాం నెక్స్ట్ మళ్ళా మేమే వస్తున్నాం అవి మూడు చేసి చూపిస్తాం ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మెప్పిస్తాం చూడండి అంటున్నాను పోలవరం ప్రాజెక్ట్ గురించి పోలవరం ప్రాజెక్ట్ ఇది కొద్దిగా చాలా సుదీర్ఘంగా చెప్పాల్సినటువంటి అంశం పోలవరం అనేది సరే నేనేదో ఇరిగేషన్ మంత్రిగా ఉండి ఇవాళ ఏదో చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణ చేస్తున్నానేనో లేదా గత ప్రభుత్వం మీద ఆరోపణ చేస్తున్నానేనో దయచేసి ఎవరు అనుకోవద్దు చాలా స్పష్టంగా చెప్తున్న నాకున్న అవగాహనలో నేను నేర్చుకున్నటువంటి పోలవరం గురించి అధ్యయనంలో తెలుగుదేశం పార్టీ వారు చేసిన తప్పిదాల వలన ఇవాళ పోలవరం ప్రాజెక్టు వేగం తగ్గింది దానికి కారణం ఏంటంటే మొదటిది కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి ఈ ఈ ప్రాజెక్టుని రాష్ట్ర ప్రభుత్వం కావాలని తీసుకుంది అది మొదటి తప్పు ఎందుకంటే విభజన చట్టంలో రాష్ట్రాన్ని విడిపోయేటప్పుడు పోలవరం ప్రాజెక్టుని టోటల్గా మొత్తంగా కేంద్ర ప్రభుత్వమే నిధులిచ్చి చివరికి ఎక్విజేషన్ కూడా ల్యాండ్ ఎక్విజేషన్ మొత్తం చేసి ప్రతి పైసా కూడా వారే చేసి పూర్తి చేసి మనకు అప్పగిస్తామని చట్టంలో పెట్టారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు దురదృష్టవశాత్తు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నిధులు ఇవ్వండి మేము ఇంప్లిమెంట్ చేస్తామని ఎదురెళ్ళి తీసుకొచ్చుకున్నారు ఇది ఒక మొదటి తప్పిదం తీసుకొచ్చారు వాళ్ళు చేశారు చేసే ప్రయత్నం చేశారు చేసినప్పుడు అనేకమైన అవకతవకలకు పాల్పడ్డారు అవకతవకలకు పాల్పడ్డారని ప్రస్తుతంగా ఉన్నటువంటి నేను ఇరిగేషన్ మంత్రి నేను చేస్తున్నానని మీరు అనుకోకండి ఇవాళ ఆయనతోనే పార్ట్నర్గా ఉన్నటువంటి మోడీ గారు ఏమన్నాడు ఏమన్నాడు మీ గుర్తుండే ఉంటుంది ఎప్పుడు పార్ట్నర్ కాదు పొరపాటు పడుతున్నావు బ్రదర్ నువ్వు అది పార్ట్నర్ అంటారా నాకు తెలియదులే మేము పార్ట్నరం కాదని చెప్తున్నాం కదా అంశాల వారీగా మద్దతు ఇస్తామని చెప్పాము ఇప్పుడు చెప్తున్నాం ఆ తర్వాత తీసుకు చెప్పని చెప్పండి మేము పార్ట్నర్ కాదు ఇంకోటి చెప్తున్నా పార్ట్నర్ అంటే ఎలియన్స్లో లేకపోతే

నీకుంటే అభిప్రాయాన్ని మార్చుకోండి మేము డైరెక్ట్గా చెప్పాం మేము డైరెక్ట్గా చెప్పాం మేము ఏ పార్టీతోనూ అని చెప్పాం నెంబర్ వన్ మోడీ అంటే మాకు ప్రత్యేకమైన గౌరవం ఉందని చెప్పాం అంశాల వారీగా మోడీకి మద్దతు ఇస్తామని చెప్పాం ఇవాళ మోడీ మా శత్రు వర్గంతో కలిసిన కించిత్తు కూడా వెనుకడకుండా ప్రయత్నం చేస్తుంటే తెర వెనుక మద్దతు అంటే నాకు అర్థం కాలా తెన వెనుక పాటదంట అని మాకేం అర్థం బిజెపి ఎందుకు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు నాకు అర్థం కాలా తెర వెనుక తెర ముందు అనేది కాదు నువ్వు వెళ్తున్నా ఒక విమర్శ కుడి బీజేపీ భాగంగానే బీజేపీ వ్యూహలోనే భాగంగానే రాష్ట్రంలో పొత్తులు జరిగాయనే ఒక ఆరోపణ కూడా బీజేపీ వ్యూహంలో భాగంగానే మీ యుగం మీరిద్దరూ కలిసి ఆంధ్రప్రదేశ్లో పొత్తులను డిసైడ్ చేశారనే ఒక అభిప్రాయం కూడా ఉంది అభిప్రాయం ఉందా ఉండి మాకేంటి అభ్యంతరం కాదు అది అందుకే పార్ట్నర్ అంటున్నాను నేను అంటే ఆ అభిప్రాయం ఉంటే మమ్మల్ని పార్ట్నర్ అనేస్తారా మీరు అభిప్రాయం ఉంది కాబట్టి అనేస్తారా అంట మేము ఈ రాష్ట్రంలో నూట ఐదు సీట్లు గెలుచుకున్నటువంటి ఒంటి చేత్తో గెలుచుకున్నటువంటి రాజకీయ పక్షం మాది

ఏ నువ్వేదో అనుకుంటే చెట్టు కింద అనుకున్న మాటలు అడిగితే నేను ఒక మాట చెబుతున్నా మేము రహస్య పార్ట్నర్లను కాదు మీరు కావాలని ఎందుకు ఆరోపణ చేస్తారో మాకు తెలియదు ఇది తప్పు ఇది అన్యాయం ఇది ప్రజాస్వామ్య పద్ధతులు అడగవలసిన ప్రశ్న కాదు

మా నిర్ణయాల ప్రకారమే పొత్తులు జరిగాయంట అంటే మోడీ గారు మా నిర్ణయాల ప్రకారమే అందుకే మోడీ గారు ఆంధ్రప్రదేశ్ కు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట కూడా అనలేదు ఆయన పాలన గురించి కాని ఆయన గురించి కానీ ఒక్క రాజకీయ విమర్శ కూడా చేయలేదనే విమర్శ కూడా ఉంది ఉంటే ఉన్నాయండి విమర్శలు వంద ఉంటాయి మోడీ మోడీ గారు అని అడుగుతున్నాను అందుకే మీరు ఒక మాట చెప్తాను అబ్బా అనేక విమర్శలు ఉంటాయబ్బా ఆ విమర్శకి ఏంటని మీరు లైట్గా అడగాలప్ప అసలు ఆ విమర్శనే మీరే పుట్టించినంత ఘాటుగా అడిగితే ఏం చెప్పాలి చెప్పు నాకు అర్థం కాదు సార్ రాంబాబు గారు ఇప్పుడు విమర్శ అంటారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిజంగానే పోలవరం విషయంలో తప్పు చేశారు అనుకోండి ఐదేళ్ళుగా మీరే ప్రభుత్వంలో ఉన్నారు మోడీ గారిని అనేక సార్లు జగన్ ముఖ్యమంత్రిగా కలిశారు వాళ్ళు చేసిన తప్పును సరిదిద్దామని మీ అడగలేదు ఒకటి ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో కూడా ఎన్నికల ఎన్నికల ప్రచారం ఎన్నికల ప్రచారంలో కూడా అసలు పోలవరం ఇష్యూనే మేము ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేసాం ఒక మీ ఇంటికి స్కీమ్ రాకపోతే నాకు ఓటు వేయకండి అని చెప్తారు తప్ప పోలవరం విషయం కానీ విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలకు సంబంధించినటువంటి అంశాలు కానీ ఎప్పుడు ఎందుకు దాన్ని ఎజెండాగా చేసుకోవట్లేదు ఓన్లీ మా మీ ఇంటికి స్కీమ్ రాకపోతే నాకు ఓటు వేయొద్దు అంటున్నారు అసలు మీకు మీరు అర్థం చేసుకుంటే చెప్పగలను అర్థమయ్యేటట్టు చెప్పండి సార్ మాకు